శ్రీ గురుభ్యో నమః. ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం తత్వవిదానందపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం శ్రీ గురుభ్యో నమః. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులకు ప్రియాత్మ బంధువులారా ఓం. శ్రీమద్భగవద్గీత మనం పన్నెండవ అధ్యాయంలో ప్రవేశిస్తూ ఉన్నాం. అర్జున ఉవాచ ఏవం సతతయుక్తాయే భక్తాస్త్వాం పర్యుపాసతే ఏ చాప్యక్షరమవ్యక్తం తేషాం కే యోగవిత్తమాః. అర్జునుడు ప్రశ్నిస్తున్నాడు. అర్జునుడు అంటే అంతఃకరణ శుద్ధి కలిగిన వాడు. అంతఃకరణ శుద్ధి కలిగిన వాడు అంటే కర్మ జ్ఞానము. ఇప్పుడు కర్మయందు పరిపక్వతను చెందినవాడు. కర్మానుష్ఠానము చేయాలన్నా, ఉపాసనలో స్థిరంగా ఉండాలన్నా, లేదా స్వరూప స్థితిని తెలుసుకోవాలన్నా అనేటువంటి వివేకము స్పష్టముగా ఉన్నటువంటి వాడిని అంతఃకరణ శుద్ధి కలిగిన వాడు అని అంటారు. ఇప్పుడు అలా అంతఃకరణ శుద్ధి కలిగినటువంటి అర్జునుడు ఇక్కడ సగుణ బ్రహ్మను ప్రశ్నిస్తున్నాడు. మామూలుగా భగవద్గీతను గురువు శిష్యునికి చెప్పినాడు అంటే విచారణ చేసేటప్పుడు గురువు ఉంటాడు, శిష్యుడు ఉంటాడు. గురు శిష్యుల మధ్యలో విచారణ జరుగుతుంది. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునునికి చెప్పినాడు అనేటువంటిది ఇది ఒక ఒక విచారణ. అంటే శ్రీకృష్ణ పరమాత్మ అర్జునునికి చెప్పినాడు, అర్జునునికి సందేహాలు సంశయాలు ఉన్నాయి, అందుకని శ్రీకృష్ణ పరమాత్మ అర్జునునికి అర్జునుడు ఆశ్రయించగా చెప్పినాడు. అంటే వాళ్ళిద్దరి మధ్యలో జరిగింది. దీన్ని మనం ఇట్లా చూసినాము అని అనుకోండి, ఇట్లా చూస్తే మనకేం ప్రయోజనం? అక్కడ అర్జునునికి సంశయాలు ఉన్నాయి, అర్జునునికి శ్రీకృష్ణ పరమాత్మ చెప్పినాడు. కాబట్టి దానిని మనం అలా స్వీకరిస్తే మనకు పుణ్యం వస్తుంది. సరే, అక్కడ శ్రీకృష్ణ అర్జునును తీసివారగా పెట్టి గురువు శిష్యుడు, గురువు ఉన్నాడు, శిష్యుడు ఉన్నాడు. అంటే గురువును శిష్యుడు ఆశ్రయించి శిష్యుని యొక్క సందేహాలు ఏమున్నాయో ఆ సందేహాలన్నింటినీ గురువు ద్వారా తెలుసుకుని తనకుండే సంశయాలన్నింటినీ కూడా తొలగించుకుంటున్నాడు. ఇది గురు శిష్యుల మధ్యలో సంబంధం. దీన్ని తీసుకుంటాడు. ఇది రెండవ కేటగిరీ. అంటే మొదటిదేమో శ్రీకృష్ణార్జునుల మధ్యలో సంవాదం జరిగిందని, రెండవదేమో గురు శిష్యుల మధ్యలో సంవాదం జరిగిందని. గురు శిష్యుల మధ్యలో సంవాదం జరిగింది అని అంటే శిష్యుడు గురువుని ఆశ్రయించినాడు, గురువుకుండే శిష్యునికి ఉండేటువంటి సందేహాలన్నింటినీ గురువుని ఆశ్రయించి తెలుసుకుంటున్నాడు. ఇది రెండవ స్థాయి. ఇంకొక స్థాయి, ఆ గురువుగా ఉన్నటువంటిది ఆత్మస్వరూపమైన నేనే, ఆ శిష్యుడుగా ఉన్నటువంటిది అంతఃకరణ స్వరూపమైనటువంటి నేనే. అంటే అంతఃకరణము పరిశుద్ధం కావడానికి ఇక్కడే ఉన్నటువంటి ఈ ఆత్మస్వరూపమును ఆశ్రయించుట, ఇది ఉందే, ఇది పరిపక్వమైనటువంటి స్థితి.
జిజ్ఞాసులో ఉత్కృష్టమైనటువంటి స్థితి అంటారు దీన్ని. ఈ జిజ్ఞాసు ఇప్పుడు తననే ఆశ్రయిస్తాడు. అయితే తననే ఆశ్రయించాలనంటే తనకు ఒక క్లారిటీ ఉండాలి. ఆ క్లారిటీ వచ్చేదాని దాని కొరకు అంతవరకు గురువును ఆశ్రయించాలి, గురువు ద్వారా తెలుసుకోవాలి. తర్వాత ఆ గురువు నాకంటే భిన్నముగా లేడు అంటే ఆత్మస్వరూపమే గురువు. ఇప్పుడు ఈ అంతఃకరణమే ఇక్కడ ఉన్నటువంటి శిష్యుడు అనేటువంటిది నిర్ధారణకు వస్తుంది. తర్వాత అప్పుడు నేను నన్నే నేనే ఆశ్రయిస్తున్నాను అనేది వస్తుంది. ఇలా విచారణ చేస్తున్నారు. ఇప్పుడు మీరు ఏ ఏ విధంగానైనా సరే తీసుకోండి, వారి వారి యోగ్యతను అనుసరించి వాళ్ళకి అర్థమవుతుంది. సరే, ఇప్పుడు అర్జునుడు ప్రశ్నిస్తున్నాడు. ఏమంటే, నిన్న చెప్పుకున్నాం, విశ్వరూపాన్ని చూచి భయపడినాడు. భయేన చ ప్రవ్యదిధం మనోమే తదైవ మే దర్శయ దేవరూపం ప్రసీద దేవేశ జగన్నివాస అని అర్జునుడు చెప్పినాడు. అంటే విశ్వరూపమును తను ఎప్పుడైతే ఫీల్ అయ్యాడో, అంటే దివ్య దృష్టితో ఆ విశ్వరూపాన్ని ఎప్పుడైతే చూచాడో, చూచినప్పుడు ఈ సగుణ బ్రహ్మగా ఉన్నది నేనే అనేటువంటి వివేకం లేదు. పైగా ఆడ ఉన్నటువంటిది వేరే, నేను వేరే అనే భావన ఉన్న కారణం చేత ఇంత విశాలమైనటువంటి, ఇంత వికృత స్వరూపమైనటువంటి స్వరూపాన్ని చూచి భయపడిపోయినాడు. సరే, అది ఉపశమనం చెందింది. ఉపశమనం చెందిన తరువాత ఇప్పుడు ఇప్పుడు తనే ప్రశ్నిస్తున్నాడు. ఏం ప్రశ్నిస్తున్నాడు? ఏవం సతతయుక్తాయే భక్తాస్త్వాం పర్యుపాసతే. ఏవం ఈ ప్రకారముగా సతతయుక్తాయే, సతతయుక్తాయే, సతతము, సతతమునంటే ఎల్లప్పుడూ, ఎల్లప్పుడూ, యుక్తాయే అంటే యుక్తుడై, యుక్తుడై అనంటే అది సహజమైపోయి. ఏమిటి సహజమైపోయింది? పర్యుపాసతే, ఉపాసన అనేటువంటిది సహజమైపోయింది.
సతతము ఎవడికైతే ఈ ఉపాసన అనేటువంటిది సహజమైపోయి ఉన్నదో అటువంటి భక్తుడున్నాడే, ఆ భక్తుడు ఒకడు ఒకవైపు పెడదాం. ఇంకొకడు ఏచాపి అక్షరం అవ్యక్తం, అక్షరస్వరూపము అవ్యక్త స్వరూపము. అక్షరము అంటే నాశనము కానిది, అవ్యక్తం వ్యక్తము కానిది, అంటే వ్యక్తం చేసేదానికి వీలు కానిది, నాశనము కానటువంటిది అయినటువంటి ఆత్మస్వరూపం ఉందే, ఆ ఆత్మస్వరూపాన్ని ఇంకొక అతను పర్యుపాసతే, అతను ఉపాసన చేస్తున్నాడు. ఇప్పుడు ఇద్దరు వచ్చినారు మనకేడ, ఎవరెవరు? ఒకతనేమో ఏవం సతతయుక్తాయే భక్తాస్త్వాం పర్యుపాసతే. సతతయుక్త సతతయుక్తాయే సతతయుక్తాయే అంటే ఇంతవరకు తను విశ్వరూపమును చూచినాడు కదా, ఆ విశ్వరూపము చూచినటువంటి స్థితి ఒకటి, ఇంకోటేమో అక్షరము అవ్యక్తము అయినటువంటి స్థితి ఒకటి, రెండు. ఇప్పుడు అక్షరము అవ్యక్తమును ఉపాసన చేసేవాళ్ళు కొంతమంది ఉన్నారు, ఇంకొంతమంది సగుణోపాసన చేసేవాళ్ళు కొంతమంది ఉన్నారు. ఈ రెండు రకాల కేటగిరీలు మనకు కనిపిస్తారు. ఇప్పుడు అర్జునుడేమో సగుణ బ్రహ్మను చూచినాడు, విశ్వరూపంగా చూచినాడు. విశ్వరూపంగా చూచినటువంటి సగుణ బ్రహ్మను చూచుకున్నాడు కాబట్టి ఈ సగుణ బ్రహ్మను ఉపాసన చేయడం మంచిదా, లేకుంటే ఈ అక్షరము అవ్యక్తము అయినటువంటి ఆ బ్రహ్మను ఉపాసన చేయడం మంచిదా అనేది ఇక్కడ అర్జునుని వర్షన్.
ఇక్కడ చూస్తే, నేరుగా చూస్తే యోగ విత్తమాహ, దీంట్లో నిజంగా ఇద్దరిలో ఎవరిని ఎవరిని గొప్పవాళ్ళుగా తెలుసుకోవాలి, ఎవరు నిజంగా గొప్పవారు అన్నట్లుగా ఉంది ప్రశ్న. అంటే సగుణ బ్రహ్మ ఉపాసన చేసేవాళ్ళు గొప్పవాళ్ళ, నిర్గుణ బ్రహ్మను ఉపాసన చేసేవాళ్ళు గొప్పవాళ్ళ అన్నట్లుగా ఉంది ప్రశ్న. కానీ ప్రశ్నను ఇలా అర్థం చేసుకోకూడదు. ఇప్పుడు నేనున్నాను, నేను సగుణ బ్రహ్మను నేను ఇప్పుడు ఉపాసన చేయాలనా? సగుణ బ్రహ్మనంటే ఈ విశ్వరూపంగా ఉండేటువంటిదంతా బ్రహ్మే అని నేను ఉపాసన చేయాలనా? అలా లేకపోతే నిర్గుణ బ్రహ్మను నేను ఉపాసన చేయాలనా? నాకు ఏది ఇప్పుడు శ్రేయస్కరం అనేటువంటిది ఇక్కడ ప్రశ్నగా దీన్ని తీసుకోవాలి, దీన్ని అలా తీసుకోవాలి. సరే, ఇక్కడ ఆచార్యులు వారు ఏమన్నారో చూద్దాం. ఏ భక్తులైతే ఈ విధముగా నిరంతరము చిత్తైకాగ్రత కలవారై నిన్ను ధ్యానిస్తారో వాళ్ళొకటి. ఇతరులైతే ఇంద్రియగోచరము కాని అక్షర పరబ్రహ్మను ఆత్మరూపముగా అనుసంధానము చేస్తారో ఆ రెండు రకముల భక్తులలో అతిశయించి యోగము తెలిసిన వారెవరు? ఇది శ్లోకానికి డైరెక్ట్ మీనింగ్. ఎందుకంటే ఇంతకు ముందే ఇంతకు ముందే అంటే పదకొండవ అధ్యాయములో విశ్వరూపమును తను దర్శించున్నాడు కాబట్టి ఇప్పుడు ఈ విశ్వరూపాన్ని నేను ఉపాసన చేస్తేదా, లేకపోతే అక్షర పరబ్రహ్మను నువ్వు ఉపాసన చేసేదా, ఏది నాకు శ్రేయస్సు అని అర్జునుడు అడుగుతున్నాడు. ఏవం ఈ విధముగా అంటే ఈ శ్లోకమునకు వెంటనే ముందున్న గడిచిన అధ్యాయములోని మత్కర్మకృత్ నా కొరకు కర్మలను చేయువాడు అంటూ చెప్పబడిన భక్తిని ఈ పదము పరామర్శించును. అంటే ఏవం అనేటువంటిది మొదలుపెట్టారు కదా శ్లోకంలో. ఈ ఏవం అని అంటే అర్థం ఏంటంటే ఇంతకు ముందున్నటువంటి శ్లోకంలో మత్కర్మకృత్, మత్కర్మకృత్ అంటే భక్తి, భక్తి అనేటప్పటికీ భగవంతుని ఉద్దేశించి చేసేటువంటి పూజ, అభిషేక, తర్వాత భగవంతుని పేరుతో చేసేటువంటి కర్మలు, భగవంతుని పేరుతో చేసేటువంటి తీర్థయాత్రలు, ఇటువంటివి ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మత్కర్మకృత్ కింద వస్తాయి. అంతేకాకుండా స్తోత్రాలు, పారాయణాదులు, యజ్ఞము, దానము, తపస్సు ఇవన్నీ కూడా మత్కర్మకృ కిందికే వస్తుంది. అంటే భగవంతుని ఉద్దేశించి చేసేటువంటి కర్మ, అలా చేసేటువంటి వాళ్ళు. ఆ తర్వాత ఈ సతతయుక్తులు అంటే వీళ్ళు ఎట్లా ఉంటారంటే వీళ్ళు ఈ సగుణ బ్రహ్మ భావనలో ఉన్నారు. సగుణ బ్రహ్మ, సగుణ బ్రహ్మ అంటే విగ్రహారాధన కాదు ఇక్కడ. విగ్రహారాధన అస్సలు చెప్పట్లేదు ఇప్పుడు ఇక్కడ. ఇప్పుడే కాదు, ఇంతకు ముందు కూడా ఎప్పుడు విగ్రహారాధన గురించి చెప్పలా భగవంతుడు. ఇక్కడేమంటున్నాడు, ఈ రూపముగా అంటే విశ్వరూపాన్ని చూశాడు కదా, ఈ విశ్వరూపంగా ఉండేటువంటి నీ స్వరూపాన్ని నిన్ను ఉద్దేశించి కర్మలు చేసేటువంటి వాళ్ళు, నిన్ను ఉద్దేశించి ప్రార్థించేటువంటి వాళ్ళు. అంటే వీడి భావనలు ఎట్లుంటుంది, విశ్వరూపమే ఈశ్వరుడు, విశ్వరూపంగా ఉన్నటువంటి వాడే భగవంతుడు. ఇలా విశ్వరూపంగా ఉండేటువంటి భగవంతుణ్ణి ప్రార్థన చేసేటువంటి వాళ్ళు ఎట్లా ప్రార్థన? సతతయుక్తులు. వాళ్ళు ఎట్లా ఉన్నారు? సతతం అంటే ఎప్పుడు? ఇప్పుడు మీరు చూడండి, మీరు కళ్ళు మూసుకున్నా, కళ్ళు తెరిచినా, పడుకున్నా, లేచినా, నడిచినా, మాట్లాడినా, వినినా, మీరు ఏమైనా చేయండి, ఏమి చేసినా, ఉద్యోగం చేయండి, వ్యాపారం చేయండి, లేకుంటే ఏదైనా రీసెర్చ్ చేయండి, మీరు ఏమన్నా చేయండి, ఈ ప్రకృతిలోనే చేస్తున్నారా లేదా ప్రకృతి కంటే వేరుగా చేస్తున్నారా? అంటే ప్రకృతిలోనే చేస్తున్నారు. అంటే ప్రకృతిలోనే చేస్తున్నారంటే ప్రకృతి రూపంగా ఉన్నది ఎవరు? ప్రకృతి రూపంగా ఉన్నటువంటిది సగుణ బ్రహ్మ. ఏ సగుణ బ్రహ్మ అయితే ఈ ప్రకృతి రూపంగా ఉన్నదో ఆ సగుణ బ్రహ్మలో నీకు ఇంక విగ్రహారాధన, విగ్రహారాధన అనేటువంటిది తీసుకుంటే ఒక ప్రదేశంలో మాత్రమే వస్తుంది. విగ్రహము కూడా ఈ సగుణములోనే ఉన్నది. ఇప్పుడు సగుణ ఆరాధన చేసినప్పుడు విగ్రహాన్ని తక్కువ చేయటం లేదండి, విగ్రహాన్ని తక్కువ చేయట్లేదు, విగ్రహము కూడా సగుణ బ్రహ్మయందే లయించి ఉన్నది. అట్లా ఈ విగ్రహము కూడా సగుణ బ్రహ్మలోనే ఉన్నది. నువ్వు దేనిని చూసినా, ఎలా చేసినా, ఏం చేసినా నువ్వు ప్రకృతిలోనే ఉన్నావు కదా, ప్రకృతి కంటే వేరుగా లేవు కదా.
కాబట్టి వీడు ఏమి చేసినా ఆ ప్రకృతి రూపంగా ఉండేటువంటి ఈశ్వరుడే, విశ్వరూపమే, ఆ విశ్వరూపము కోసమే చేస్తున్నాడు. అలా చేసేటువంటి వాళ్ళను సతతయుక్తులు అంటారు. సతతం యుక్తులు అంటే మనం ఏం చేస్తారంటే మనల్లో కొంతసేపు ధ్యానాన్ని కూర్చున్నారని అనుకోండి, జపం చేసేదాన్ని కూర్చున్నారని అనుకోండి, జపం చేసేదానికి కూర్చుంటే మాల పట్టుకొని చేస్తూ ఉంటారు. ఏదో ఓం రామాయణ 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 మహా ఓం రామాయణ మహా అని అంటూనే ఉంటారు. మనస్సులో కూడా ఓం రామాయణ మహా అని ఉంటుంది, భావన కూడా రాముని మీద ఉంటుంది. ఎప్పుడు ఆ చేతిలో మాలేమో తిరుగుతూనే ఉంటుంది, ఓం రామాయణ మహా ఏమో చెప్తూనే ఉంటాడు. కానీ మనస్సు వేరే విషయం మీదకి వెళ్ళిపోయి ఉంటుంది. మనస్సు వేరే విషయం మీదకి వెళ్ళిపోయింది. ఇలా వెళ్ళిపోయిందే, ఇది సతతయుక్తులు కాదు. వీడు ప్రయత్నం చేస్తున్నటువంటి వాడు. వీడు ఈ ప్రయత్నం చేస్తూ ఉండేటువంటి వాడు ఇంకా సతతయుక్తుడు అనే స్థితికి చేరలేదు. సతతయుక్తుడు అంటే ఏమంటే సహజముగా, సహజంగా వీడు ఎక్కడున్నాడంటే విశ్వరూపములో నేనున్నాను, విశ్వరూపమే ఈశ్వరుడు. ఆ విశ్వరూపము నే నేను ఇంక విశ్వరూపము కంటే బాహ్యంగా లేను. కాబట్టి వీడు చూసినా విశ్వరూపమే, విన్నా విశ్వరూపమే, తిన్నా విశ్వరూపమే, పడుకున్నా విశ్వరూపమే, నడిచినా విశ్వరూపమే, వాసన చూసినా విశ్వరూపమే, ఇలా ఏమి చేసినా విశ్వరూపమే. ఏమైనా చేయనియండి, అలా ఏమి చేసినా విశ్వరూపంలోనే ఉన్నాడు. ఒక క్షణం, క్షణకాలము కూడా మనస్సులో వేరే భావన లేదు వీడికి. క్షణకాలం కూడా మనస్సులో వేరే భావన లేదు. అంటే ఏంటి? విశ్వరూపము కంటే వేరుగా నేను లేను, విశ్వరూపం కంటే వేరుగా నేను లేను అని బాగా దృఢమైపోయినటువంటి వాడున్నాడే అతను సతతయుక్తుడు. అలా సతతయుక్తుడై ఉన్నాడే అతను నిరంతరముగా భగవానుని కొరకు కర్మలను చేయుట, భగవానుడే పరమలక్ష్యముగా కలిగియుండుట మొదలైన పైన విషయమునందు ఏకాగ్రమైన చిత్తము గలవారై ప్రవర్తిల్లువారు అని అర్థము.
ఏ భక్తులైతే నీవు తప్ప వేరే ఆశ్రయము లేని వారై అని పదకొండవ అధ్యాయంలో వర్ణించబడిన విశ్వరూపమును ధ్యానిస్తారో అని అన్నాడు. నైరంతర్యేన భగవత్కర్మాదో యథోక్తే అర్థే సమాహితాః సంతః ప్రవృత్తాః ఇత్యర్థః. ఏ భక్తాః అనన్యశరణాః సంతః త్వాం యథాదర్శితం విశ్వరూపం పర్యుపాసతే ధ్యాయంతి. ఏమండి మీరు చెప్పండి, మీరు సంసారంలో ఉండొద్దని చెప్పట్లేదు, మీరు ఎక్కడన్నా ఉండండి, విశ్వరూపము కంటే వేరుగా మీరున్నారా? విశ్వరూపమును విడిచిపెట్టి దూరంగా మీరు వేరేమన్నా ఉన్నారా? లేదు. వినిపిస్తుంది కదా అందరికీ?
వినిపిస్తాను స్వామి.
వినిపిస్తాను వినిపిస్తాను.
సరే, ఇప్పుడు విశ్వరూపం కంటే వేరుగా లేరు కదా ఎవరు కూడా. కానీ ఇప్పుడు వీడు చేస్తూ ఉండేది నేను నా సంసారము అనేటువంటి భావనతో చేస్తున్నాడా, లేదా విశ్వరూపములో ఉన్నాను, విశ్వరూపములో జరగాల్సింది జరుగుతూ ఉంది అని చేస్తున్నాడా? అంటే విశ్వరూపములో నేనున్నానని చెయ్యట్లేదు వీడు, విశ్వరూపంలో నేను ఉన్నానని చేయట్లేదు. వీడు ఎట్లా చేస్తున్నాడు? భగవద్గీతను విని కూడా, బాగా బాగా ఆలోచన చేసుకోండి, భగవద్గీతను విని కూడా ఇప్పుడు నేను విశ్వరూపంలో ఉన్నానా లేదా? ఏమండి, విశ్వరూపంలోనే కదా ఉన్నాను, విశ్వరూపంలో ఉన్నాను. నేను విశ్వరూపములో ఉన్నప్పుడు ఆ విశ్వస్వరూపుడైనటువంటి ఈ ఈశ్వరునికి నాకు ఏమేమి కావాలనో తెలియదా? నాకేమేం కావాలనో తెలియదా? నా నా మనస్సులో ఏమేమి ఉంటుందో ఆయనకు తెలియదా? ఆయనకు తెలియకుండా నేనేదో ప్రయత్నం చేసినంత మాత్రం ఏమన్నా జరుగుతుందా అనేటువంటి భావన కూడా ఉండదండి. ఆ భావన కూడా ఉండకుండా ఏం చేస్తాడంటే వీడు వీడు స్వయంగా వీడు కోసం ప్రయత్నం చేస్తాడు. దానిని సంసారం అని అంటారు. అది సంసారం. ఇది దీనినే పాపము అని కూడా జీసస్ క్రైస్తు గారు చెప్పినటువంటిది. పాపులు అని అంటే ఇదే. కానీ వీ వీళ్ళ అర్థాన్ని మార్చేసుకున్నారు, వాళ్ళ అర్థంతో మనకు అవసరంలే. జీసస్ క్రైస్తు గారి అర్థాన్ని మనం తీసుకోవాలి. వారి అర్థం ప్రకారం ఏంటి? ఇదే. ఇక్కడ భగవంతుడు చెప్తా ఉండేది కూడా ఏంటి? ఇదే.
విషయం ఇప్పుడు చూడండి, నేను విశ్వరూపమునందున్నాను, ఈ శరీరము విశ్వరూపానిదే, ఈ శరీరం కూడా విశ్వరూపానిదే. ఈ శరీరములో జరుగుతున్నవన్నీ కూడా విశ్వరూపము ద్వారానే జరుగుతున్నాయి. చూడండి, ఇప్పుడు నిన్న చెప్పుకున్నదే మళ్ళా కొంచెం ఇక్కడ చూడండి. ఈ శరీరం ఉంది, ఈ శరీరము నిలబడి ఉందంటే ఆహారముతోనే నిలబడి ఉంది. ఆహారం లేకుండా నిలబడుతుందా? నిలబడదు. ఈ ఆహారం ఎక్కడి నుంచి వచ్చింది? ప్రకృతిలో నుంచి వచ్చింది. ఈ ప్రకృతిలో ఉండేటువంటి ఆహారం అని అన్నప్పుడు ప్రకృతి ఏమైంది? సమిష్టైనది. ఈ ప్రకృతిలో నుండి ఉన్నటువంటి ఆహార పదార్థాలు నా దగ్గరకు వచ్చి ఆ ఆహార పదార్థాలను ఈ శరీరంలోకి పంపించి దీనిని, ఈ శరీరాన్ని పెంచింది, ఈ శరీరాన్ని మళ్ళా తగ్గిపోయేటట్లుగా చేస్తూ ఉండేది ఈ ప్రకృతే చేస్తూ ఉందా, లేకపోతే వీడంతటి వీడు చేసుకుంటున్నాడా? వీడంతటి వీడు చేసుకోవట్లేదు. వీడు అనుకుంటున్నాడు నేను తింటున్నాను, నేను తింటూ నేను జీర్ణం చేసుకుంటున్నానని వీడు అనుకుంటున్నాడు. నిజంగా నువ్వు తినట్లేదు. ఐదవ అధ్యాయంలో వచ్చేసింది, భోక్తారం యజ్ఞ తపసాం సర్వలోకమహేశ్వరం సుహృదం సర్వభూతానాం జ్ఞాత్వా మాం శాంతిమృచ్చతి. సకల సకల జీవుల రూపంగా అన్నింటినీ అనుభవిస్తూ ఉండేది నేనే అన్నాడు భగవంతుడు. ఇదే విషయాన్ని బృహదారణ్యకోపనిషత్తులో కూడా చెప్పింది. అన్ని జీవుల రూపంగా తనే అయ్యి తనే అనుభవిస్తున్నట్లుగా తనే అయినాడు. అన్ని రూప అన్ని రూపాలు పొందింది తనే అయినాడు. మళ్ళీ అన్ని రూపాలతో అనుభవిస్తూ ఉండేది తనే అనుభవిస్తున్నాడు. కానీ వీడేమనుకుంటున్నాడు? ఇప్పుడు ఇక్కడ మీరేంటంటే జీవుడు, ఏమంటే జీవుడు అనేవాడు లేడు. జీవుడు అని అనద్దు, జీవుడు అని పేరు పెట్టేసినారు. కానీ ఇప్పుడు నేను ఒకటి చెప్తానండి, జీవుడు అని అంటే మీరేమనుకుంటున్నారు? జీవుడు అంటే ఇది ఒక ఆత్మస్వరూపము, ఈ శరీరం ఒకటి ఉంది, ఈ శరీరంలో ఒక ఆత్మ ఉంది, అది జీవుడు అని అనుకుంటున్నారు. అట్లా కాదు. అంతటా ఉన్నటువంటిది ఆత్మ ఒకటే. ఆ ఆత్మయందు ఆ ఆత్మయందు ఈ కర్మలు సంస్కారాలు అనేటువంటి ఒక ముద్ద, కర్మలు సంస్కారాలు అనేటువంటి ముద్ద ఏర్పడి, అంటే వాడి వాడి కర్మ వాడి వాడి సంస్కారం, అది ముద్దగా ఏర్పడి అది అంతఃకరణమై, ఆ అంతఃకరణం ఉండే ప్రదేశంలో చైతన్యం అంతా ఉన్నది, ఆత్మ అంతా ఉన్నది. ఈ ఈ వీడి యొక్క కర్మ అనేటువంటి ముద్ద ఉంది చూడు, ఆ కర్మ అనే ముద్ద ఎక్కడ ఉందో అక్కడ శరీర రూపంగా ఏర్పడింది. ఈ కర్మ రూపంగా ఉండే శరీరం ఇక్కడ ఇలా ఉంటే వీడేమనుకుంటున్నాడు, దాన్ని అట్లా అనుకోవట్లేదు. ఇది కర్మ రూపముతో ఉంది, వెనకాల ఉండేటువంటి చైతన్య ఆశ్రయమై ఇది ఇక్కడ యాక్టివేట్ అవుతా ఉంది అని వీడు తెలుసుకోవాలి. కానీ వీడు తెలుసుకోవద్దు అది. వీడు దాన్ని తెలుసుకోకుండా ఏం చేస్తున్నాడు, వెనకాల ఒక ఆత్మ ఉంది, ఈ శరీరంలో ఒక ఆత్మ ఉంది, ఈ శరీరంలో ఉండేటువంటి ఆత్మ కర్మలు చేస్తున్నాడు, ఈ కర్మలు చేసి పుణ్యాన్ని పాపాన్ని సంపాదిస్తున్నాడు, మళ్ళా దేవుణ్ణి పట్టుకుంటే దేవుడు అనుగ్రహిస్తే నాకు మోక్షాన్ని ఇస్తాడు అని వీడు అనుకుంటున్నాడు. కానీ అది సత్యమైనది కాదే. అది కొంతవరకు సత్యమే కానీ పూర్తి సత్యం కాదు. అది కొంతవరకు ఎట్లా సత్యం? నేను కర్మలు చేసుకొని ఉండేటువంటిది నిజమే. ఈ కర్మలు అనేటువంటివి ఏవైతే ఉన్నాయో ఈ కర్మలన్నీ కలిసి ఒక ముద్దలాగా అయితే ఆ ముద్దలాగా ఉండేటువంటిదే ఇప్పుడు ఇక్కడ అది ప్రకటమై ఈ శరీరంలాగా కనిపిస్తున్నది. అంటే కర్మలు అనేటువంటివి ముద్దలాగా ఇక్కడ ఉన్నాయి కాబట్టి వాటి ప్రభావంతో ఈ శరీరం అనేటువంటి దానిలాగా వచ్చి అవి ప్రకటమైనాయి. చూడండి, ఇప్పుడు ఇలా ప్రకటమైందే ఇది కర్మ వాసన, కర్మల యొక్క సమాహారమే ఇది కనిపిస్తున్నది ఇక్కడ. ఈ కర్మల యొక్క సమాహారాన్ని జీవుడు అని అనద్దు, వ్యక్తి అనను కొంతవరకు మేలు. వ్యక్తి అని అంటేమి ఇక్కడ వ్యక్తిత్వం, వీడుకుండే భావాలు, ఈ భావాలు ఉన్నాయి చూడండి, ఈ భావాలన్నీ కలిపి వాటిని వ్యక్తి అని అంటున్నారు. మీరు ఎవరినైనా చూడండి, ఒక మనిషిని చూస్తే ఆ వాడా వాడు ఇట్లా అంటాడు, వాడు ఒకడు గొప్పోడు, ఒకడు మంచోడు, ఇంకోడు వాడు పనికిరానోడు, వాని దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి, దూరంగా ఉండాలి, ఇలా ఉంటాం మనం. ఎందుకు? వాడి భావాలు, వాడి వ్యక్తిత్వం అనేటువంటిది బాగా ప్రకటమవుతూ ఉంది, దాన్ని బాగా తెలుస్తుంది కాబట్టి.